నంద రెడ్డి చంపేసి నారాసు రక్త చరిత్ర అని చెప్పి కడాన ఆయన కూతురి కేసులు పెట్టి వేధించడం అంటే మీరు ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి బాబాయ్నే చంపేసిన వాడు నువ్వు నేను ఒక లెక్క తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా కడాన ఈ రోజు మీరు చూస్తే చెల్లెలు ఆ రోజు జగనన్న బాణం జగనన్న వదిలిన బాణం ఏమైంది రోజు ఏమైంది తిరిగి జగనన్న పైన వాళ్ళ ఇంట్లో ఉండే వ్యవహారం మనకు సంబంధం అంట నేనే ఆడిస్తున్నానంట అంటే ఆ రోజు కూడా నేనే పాదయాత్ర చేపించాను ఆవిడ దగ్గర ఇప్పుడు నేనే పాదయాత్ర ఆవిడని తిరుగుబాటు చేశాను అంటే సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పిన అబద్ధాలు చెప్పకుండా కళ్ళారపకుండా అబద్ధాలు చెప్పే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఆ రోజు రిలయన్స్ మీద వైఎస్ఆర్ ను చంపింది రిలయన్స్ అని దాడులు చేశారు ఉందా మీకు అప్పట్లో తర్వాత రిలయన్స్ అధినేత వస్తే నత్వాని వాళ్ళ మనిషికి ఎంపీ రాజ్యసభ ఇచ్చాడు జ్ఞాపకం ఉందా మీకు అది విశ్వసనీయత ఇలాంటి విశ్వసనీయత ఉండే వ్యక్తిని ఏమనాలి నాకు అయితే అర్థం కాలేదు